Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఆయన చలమారెడ్డి, నాగేశ్వరరావు, చెప్పి ఎక్స్ నాగరాజు, ఇంకా ఒక 30 మంది పెద్ద గుంపు మాదిరిగా వచ్చినారు.
మీరు ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా సార్?
మీరు కంప్లైంట్ చేసినారా సార్?
కంప్లైంట్ ఇచ్చి ఎస్ఐ సిఆర్ ఫైల్ చేశారా case?
కంప్లైంట్ ఇచ్చిన ఎస్సీ కింద అదే సిఐ గారు నేను బయట రౌటుతున్నాడు, రైతులకు ఇచ్చినాను.
Sir sir
ఎవరి పైన ఎవరెవరి పైన ఇచ్చినారు సార్?
బుగ్గాన రాజీనాథ్ రెడ్డి, Nageswararao, తర్వాత చలమారెడ్డి, తర్వాత నాగరాజు ఎక్స్ జెడ్పీటీసీ, ఇంకా ఒక 30 మంది వాళ్ళంతా కొత్త వాళ్ళు.
sir
నాకు మిగతా వాళ్ళు ఇప్పుడు గుర్తుపడుతున్నారు. ఇక్కడ పనిచేసినా కాబట్టి నాకు వాళ్ళు కూడా తెలుసు.
okay sir, thank you. Okay sir, thank you sir.
Kolamulapalli నుంచి నేను కొని రేపటికల్లా టౌన్లోకి వస్తూ అది మెయిన్ సిమెంట్ రోడ్డు ఉన్నందున ఆ రోడ్లో దారి ఉందని నేను ఆ టర్న్ అయిన 5 అడుగుల్లోనే మినిస్టర్ వచ్చి బండి ఆపాడు. ఆపి ఎందుకు వస్తున్నారు ఈ సందులో అంటే, నాకు తెలియదండి, ఇది పబ్లిక్ రస్తా కదా అని. లేదు లేదు, ఇది పబ్లిక్ రస్తా కాదు, నా సొంత స్థలం అన్నాను. అన్నాక మీరు ఎవరంటే, నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను, పిఎన్ బాబు అంటున్నాడు. ఓహో నువ్వు అని కొద్దిగా ఎగతాళిగా మాట్లాడి కుల పేరుతో నన్ను దూషించి వాళ్ళ మనుషులతో అడ్డగించి రాంగ్ఫుల్గా అంతా దిగ్బంధం చేసి అద్దాలు గిద్దాలన్నీ పగలగొట్టినాడు. ఈ లోపల సిఐ గారు వచ్చి వాళ్ళ లాఠీ చార్జ్ చేసి పంపించి నన్ను ఇక్కడ బయట తీసుకొచ్చాడు. ఈ లోపల ఇక్కడ కొంతమంది నాకు తెలిసిన ఫ్రెండ్స్, గతంలో డిఎస్పీ టోల్లో చేసినా కదా, నా ఫ్రెండ్స్ తెలిసి అందరూ వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు.
మీ పైన దాడి ఏమైనా జరిగిందా సార్?
దాడి అంటే ఆల్మోస్ట్ రాడ్స్, ఐరన్ రాడ్స్ తీసుకొని అద్దాలు, కారు అద్దాలు ఇవన్నీ కొట్టినారు ఐరన్ రాడ్స్తో. ఈ లోపల నా స్నేహితులు వచ్చేసి అడ్డపడడం వల్ల నాకేం దెబ్బలు ఏం లేవు.
ఐరన్ రాడ్లతో సార్?
బట్ మా స్నేహితులకి ఇద్దరికి మూగాయలే.
సార్ ఓకే. అంటే దాడికి కారణం మంత్రి గారేనా సార్?
ఆయనే బుగ్గాన గారే స్వయాన. ఆయన నా ఈ రోడ్ అంతా నాదే అంటున్నాడు. మళ్ళీ అది కొత్త వాళ్ళు మాకేం తెలుస్తుంది?
అది మీకు తెలుసు సార్, అది మీ పోలీస్ క్వార్టర్సే కదా, మీ పోలీస్ క్వార్టర్.
నేను ఒక డిఎస్పీ పనిచేసిన 1.5 ఇయర్ నాకు నా కులం తెలుసు, నావన్నీ తెలుసు ఆయనకు. నాకు కావాల్సిన కక్ష సాధింపు చర్యల్లోనే నా మీద అటాక్ చేయడం జరిగింది. ఏమంటే నా స్నేహితులు టైంకి రావడంతో నాకు ఎలాంటి గాయాలు లేకుండా ఇది.
Okay sir.